ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న ఎద్దులకైతే వ్యాపారం నడుస్తుంది. అసలు ఎంత అడుగుతున్నారు?
22,000 కడుతున్నాను నేను. 6 పడకపోను దొంగ మాట. మళ్ళీ ఏ అంటే నేను బేరం
ఎంత అడుగుతున్నావు నువ్వు? ఎంత అడుగుతున్నావు? ఎంత అడుగుతున్నావు అంటే
1,22,000 అడుగుతాను ఆయన.
1,22,000 అడుగుతున్నావు.
అడిగాను నేను.
నీవు 1,10,000 అడిగినావు, ఇంకొకరు 1,22,000 అడిగినారు.
1,22,000 అడిగాను.
మరి నువ్వెంత అంటున్నావు? నువ్వెంత చెప్తున్నావు?
నేను 35 చెప్పింది, 26 కడకపోనా,
35 చెప్పుకని చెప్పి 1.35 1.26 కొట్టుకపో అని చెప్తున్నావు.
26 కడకపోనా.
ఏ ఊరు మనది?
మా నర్సింగాపురం,
నర్సింగాపురం, నెల్విడి, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా.
మానపురం మండలం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకట.
వెంకట. పని బావోతా?
పని పక్క పైసలు ఇయ్యొద్దుడా, ఇంటికాడ పని కట్టుకున్నా పైసలు ఇయ్యరు.
పని ఈడ పైసలు ఏమి వద్దు, పని కట్టుకున్నాక పైసలు అంటున్నారు. నెంబర్ చెప్పు.
90 90 1 0 1 0 1 6 4 8 6 8.
90 1 1 0 1 6 4 8 6 8. ఏం పేరు?
వెంకట.
వెంకట. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే వెంకటాయని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
పని పక్క, పని కాడికి ఏం గ్యారంటీ
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మంచిగా పక్క వద్దానా, తప్పులు లేవు కాదన్నా. యాది అడిగిందన్నా, బేరాలు అమ్ముకుంటున్నా, యాది అడిగిండ్రు ఇట్లేరు.